నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని మోడం సూర్యప్రకాష్, సుభాషిని పెళ్లిరోజు సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, Lion doctor Seshu, Lion Satyanarayana, Lion Hanumantharao, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లయన్ ఎన్జేఎస్ మోజం లయన్ సూర్యప్రకాష్. ఈరోజు పెళ్లి సందర్భంగా పినాకిని లయన్స్ క్లబ్ తరఫున నూట యాభై మందికి అన్నప్రసాదం వితరణ చేస్తున్నాము. ఈ ఈ సందర్భంగా మా లయన్ ప్రెసిడెంట్ సునీల్ గారికి ధన్యవాదాలు.
M D F Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ అనే మీల్స్ అండ్ వీల్స్ అనే కా- కార్యక్రమం దాదాపు రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాము. ఇప్పటికీ దాదాపు రెండు లక్షల మందికి అన్నార్థులకి అన్నం పెట్టే కార్యక్రమం. దీనికి స్పాన్సర్స్గా వ్యవహరిస్తున్న నాన్ లయన్స్, లయన్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన మోడెం సూర్యప్రకాష్ గారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ నిర్వహిస్తున్నాము. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.